Nellore ధనలక్ష్మీపురంలో వెలిసి ఉన్న శ్రీ మహాలక్ష్మి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. పాశం శ్రీనివాసులు, సునీల్ సోదరులు వారి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో ఎన్నో ఏళ్లుగా శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నారని పూజారి తెలిపారు. నెల్లూరుకే తలమానికంగా అభివృద్ధి చెందిన ధనలక్ష్మీపురంలో వెలిసి ఉన్న మహాలక్ష్మి అమ్మవారిని శరన్నవరాత్రి సందర్భంగా భక్తులు అశేషంగా దర్శించుకోవాలని కోరారు.
శ్రీ మహాలక్ష్మీనారాయణి నీళ్లు తీసుకున్న లక్ష్మి శ్రీ మహాలక్ష్మీనారాయణి దేవత పాదారవిందార్పణమస్తు. శ్రీ మహాలక్ష్మీనారాయణీ దేవత కృపా కరుణాకటాక్ష సిద్ధిరస్తు. ఓం మహాదేవై విద్మహే విష్ణుపత్ని. ఎవరికీ తెలియదు. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా పాలవల్లి వారి గోత్రము పాశం శ్రీనివాస్ గారు, వారి ధర్మపత్ని భారతి గారు, వారి పిల్లలు పాశం తిరుపతయ్య గారు, పాశం శ్రీప్రియ గారు, వారి కుటుంబ సభ్యులు, మాతృమూర్తి జయమ్మ గారు, వీరి కుటుంబం వారు గత 25 సంవత్సరముల నుండి శాశ్వత ఉభయదాతలయ్యి ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ధనలక్ష్మీపురము ఈరోజు దినదిన ప్రవర్ధమానాభివృద్ధి అయ్యి నెల్లూరు జిల్లాలోనే ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని పొందింది. అమ్మవారు కోరినటువంటి వారికి కోరిన ఫలితాలను అందజేస్తూ ఈరోజు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకిగా అమ్మవారు ఇక్కడ ఏర్పడింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా అన్నదానాలు చేస్తూ పూజా కార్యక్రమాలు జరిపిస్తూ వైభవంగా చేస్తూ ఉన్నారు. వీరి వంశము అభివృద్ధి చెంది దినదిన ప్రవర్ధమానాభివృద్ధి అయ్యి శ్రీ లక్ష్మీనారాయణుని యొక్క కృపాకరుణా కటాక్ష వీక్షణములు కలిగి వీరి వంశము సంతోష సుఖదాయకంగా ఉండాలని అమ్మను ప్రార్థిస్తూ ఉన్నాం. జై శ్రీ లక్ష్మీనారాయణ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.